Hello everyone, ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ టమాటా కర్రీ. ముందుగా ఒక కడాయి తీసుకొని తాలింపు వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిమిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగుతున్నప్పుడే కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అన్నీ వేగిన తర్వాత దొండకాయలను ఈ విధంగా ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. దొండకాయలు వేగుతున్నప్పుడే టేస్ట్కి సరిపడా ఉప్పు, అర చెంచా పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. దొండకాయలు కొంచెం సేపు ఉడికిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలను ఈ విధంగా ముక్కలుగా చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. దొండకాయ టమాటా బాగా ఉడికిన తర్వాత ఒక చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా దొండకాయ బాగా ఉడికిన తర్వాత ఒక చెంచా వరకు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా సింపుల్గా ఈ దొండకాయ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఎందుకు లేట్, వెళ్ళి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.